హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆలు కాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి. రైస్కి, చపాతీకి, బిర్యానీకి చాలా రుచిగా ఉంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా ఆలు ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి ఉప్పు నీటిలో వేసి ఉంచుకున్న ఆలు ముక్కల్ని ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే కూర అనేది రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా కలర్ గోల్డెన్ కలర్ వచ్చి ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు కాలీఫ్లవర్ని కూడా తుంచుకుని నీటిలో వేసుకుని ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చక్కగా పచ్చివాసన అంతా పోయి చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కూడా తొందరగా వేగి మెత్తపడతాయి అన్నమాట. పచ్చివాసన అనేది ఉండదు. ఇలా ఉడికించుకుని వేయించుకోవడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు. ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత నేనైతే 2 టమోటాలు, 1 ఇంచు అల్లము, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఈ అల్లం, వెల్లుల్లి, టమోటా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మసాలాలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 గరిటెలు కమ్మటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని ఎక్కడా పెరుగు గడ్డలు లేకుండా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలి ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆలు ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఉప్పు, కారం, మసాలాలు పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అన్నీ ఉడికిపోయినాయే కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదండి. అర గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసుకుని లాస్ట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా భలే ఉంటుందండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్కే కాదు, చపాతీల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.